హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఐదేండ్లు మోకాళ్ళ నొప్పితోటి కూర్చోలేక, నిలబడలేక, డ్యాన్స్ వేయలేక, పరిగెత్తలేక, పనులు చేసుకోలేక నలిగి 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 ఒక్కొక్కసారి నొప్పి ఎక్కువై కన్నీళ్ళు కూడా పెట్టుకున్న రోజులు ఉన్నాయి. సో ఆ ఐదేళ్ల మోకాళ్ళ నొప్పిని ఐదు నెలల్లో తగ్గించుకున్నాను. అది ఎలా తగ్గించుకున్నాను? మరి ఐదేళ్ళు కష్టపడ్డాను అంటున్నారు, ఐదేళ్లలో తగ్గని నొప్పి ఐదు నెలల్లో ఎలాగ తగ్గింది అనుకుంటున్నారా? అదేమీ లేదండి, అన్నిటికీ అంటూ ఒక పరిష్కారం ఉంటుంది. కానీ ఏదైనా సరే టైం రావాలండి. ఆ టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎప్పుడేది జరగాలి, ఏ పెయిన్ ఎప్పుడు తగ్గాలి, ఎప్పుడు ఏది జరగాలి, అది జరుగుతూనే ఉంటుంది. అది మనము చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరి జీవితంలోనూ జరుగుతున్నదే అది. సో ముఖ్యంగా ఈ మోకాళ్ళ నొప్పిని ఎలా తప్పించుకున్నాను, అస్సలు ఈ మోకాళ్ళ నొప్పి నాకు రావటానికి కారణం ఏంటి అన్నది ఫస్ట్ మీతోటి షేర్ చేస్తాను. ఓకేనా? ఓకేనండి, అయితే ఇంకెందుకు ఆలస్యం, welcome back to our channel Lakshmi style veru. So ఈ లక్ష్మీ స్టైలే వేరు మోకాళ్ళ నొప్పిని ఎలా తగ్గించుకున్నది మీరు వినేయండి. సో దానికి నేను చెప్తున్నానండి ఎలాగ నేను నా మోకాళ్ళ నొప్పిని తగ్గించుకున్నాను అంటే కాన, యాక్చువల్గా నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇలాగ కాలు మీద కాలు వేసుకునే కూర్చునేదాన్ని. అంటే అది గర్వంతోటో లేకపోతే పొగరుతోటో ఒక బిల్డప్ తోటి కాదండి, నాకేంటంటే ఆ అలవాటు చిన్నప్పటి నుంచి ఉంది, ఇలాగ కాలు మీద కాలు వేసుకొని కూర్చోవటము. అలా అని పెద్దవాళ్ళ ముందు కూర్చుంటానంటే పెద్దవాళ్ళ ముందు కూర్చుంటానంటే పెద్దవాళ్ళ ముందు మాత్రం అలా కూర్చోనండి. పెద్దవాళ్ళు వస్తేనే ఇలా ఉన్నదని ఆటోమేటిక్గా ఇలా అయిపోతాను. సో అలా ఉండేది. ఈ మోకాళ్ళ నొప్పి వచ్చినప్పుడు ఆ కాలు మీద కాలు వేసుకోకుండా హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇలాగా కూర్చోవాలంటే కొద్దిగా బాధగా ఉండేది. ఆటోమేటిక్ కాలు అలా వెళ్ళేది, కానీ అలా వేసుకొని కూర్చోవటం వల్ల పెయిన్ అనేది చాలా ఎక్కువ వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం అండి మళ్ళీ ఇలా వేసుకొని కూర్చుంటున్నాను చక్కగా, ఎందుకంటే మోకాళ్ళ నొప్పి తగ్గిపోయింది. అప్పుడు తగ్గిపోయిందంటే అప్పుడప్పుడు మరీ పని ఎక్కువైనప్పుడు, లేదు అనుకుంటే లాంగ్ జర్నీ చేసినప్పుడు, అలాంటప్పుడు ఎక్కువ నడిచాను అనుకోండి, అంటే కొద్దిగా స్టెప్స్ ఎక్కినా, ఎక్కువ స్టెప్స్ ఎక్కినా అలాగైతే కన్నా కొద్ది పెయిన్ వస్తుంది. కానీ ఇప్పుడు రావట్లేదు. అందుకు కారణము మీరు నమ్ముతారో లేదో, నాకు టూ థౌజండ్ ట్వంటీలో హిస్టరెక్టమీ ఆపరేషన్ తర్వాత మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయిందన్నానా. అప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు, కరోనా ఒకటి, అక్కడికి నాకు పిల్లలు ఎంత హెల్ప్ చేస్తున్నానండి. నేనేంటంటే నాకు చాలా జిడ్డనే చెప్పాలి, చేసిందే చేస్తుంటారు, అలాగ చేసేదాన్ని. సో దానివల్ల ఏమైంది, ఎక్కువ అయ్యేది. అదే టైంలో వన్ మంతే రెస్ట్ తీసుకున్నాను. సెకండ్ మంత్ నుంచి చాలా ఒత్తిడి ఎక్కువైన ఎక్సర్సైజ్లు, యోగా, డ్యాన్స్ వర్కౌట్స్ చేశాను. ఏంటంటే పొట్ట పడతాదేమో, యూట్రస్ రిమూవ్ చేశాక చాలామంది వెయిట్ పెరిగిపోతారు, పొట్ట పడుతుంది అని చెప్తారు కదా. సో నేను అలాంటి వాళ్ళని కూడా చూశానులేండి. అంటే కొద్దిగా వెయిట్ పెరిగిన వాళ్ళని చూశాను యూట్రస్ ఆపరేషన్ తర్వాత. సో అలా అవుతానేమో అని అలా భయంతో చాలా వర్కౌట్లు చేసేదాన్ని. కానీ పెయిన్ అనేది చాలా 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 ఎక్కువ అయ్యేది. ఈ మీరు నమ్మరు, చూడండి ఎన్ని రకాల నేను ఇది వాడలేదు అది వాడలేదని ఎన్ని రకాల నీ క్యాప్స్ వాడానో చూడండి. ఏది కనిపిస్తుంది మా వారు, ఇది బాగుంటుంది, నువ్వు డ్యాన్స్ వేస్తావు కదా ఇది బాగుంటుంది, ఇది తెప్పించుకో అది తెప్పించుకో అనేసి ఇంకా నేను నాలుగు అంటే రెండు పేర్స్ టూ టూ లాగా మా సర్వెంట్కు ఒక రెండు పేర్స్ ఇచ్చాను, నాకు బాత్రూంలో అవి కడిగే ఆవిడకు రెండు పేర్స్ ఇచ్చానండి. ఇవి కాకుండా సో ఏది బాగుంది ఏది నీ పెయిన్ తగ్గుతుంది అంటే అవి తెచ్చుకునేదాన్ని. కానీ నాకు మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే నెర్వు నెర్వ్ ప్రెస్ అయిపోయింది. సో నెర్వ్ ప్రెస్ అయ్యేసరికి ఈ పనుల ఒత్తిడి ఒకటి, రెస్ట్ లేకుండా ఉండేది. సో నాకు మోకాళ్ళ నొప్పి అనేది ఎక్కువైపోయేది. జనరల్గా అంటారు యూట్రస్ తీసేస్తే నీ పెయిన్ మోకాళ్ళ నొప్పులు వస్తాయని, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం అలా స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అయినప్పుడు నేను సరే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరో చెప్పారు, మెడికోవర్లో మంచి డాక్టర్ ఉన్నారు న్యూరాలజిస్ట్, అతని దగ్గరికి వెళ్ళండి అంటే వెళ్ళాను, చెప్పాను. సో అతని నెర్వుకు కా పెయిన్ తగ్గటానికి మెడిసిన్ త్రీ మంత్స్ ఇచ్చారు. ఓకే పర్లేదు బాగానే ఉందండి. ఆ త్రీ మంత్స్ పెయిన్ తగ్గింది, పర్లేదు బాగానే ఉంది. కానీ మళ్ళీ తర్వాత పెయిన్ స్టార్ట్ అయ్యింది. అప్పుడు మరొకసారి ఇంకొకరు చెప్పారు. ఏమని చెప్పారు, ఆర్థో డాక్టర్ ఒక అతను చాలా బాగున్నారు, అక్కడ వెళ్ళి చూపించుకోండి ఒక్కసారి మీరు. అంటే మా హాస్పిటల్లో కూడా ఆర్థో డాక్టర్స్ బాగున్నారు, వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ వాడుతున్నాను. అంటే ఆల్మోస్ట్ పెయిన్ కిల్లర్స్ అనుకోండి, పెయిన్ కిల్లర్స్ అంటే నాకు భయము. సో ఆర్థో డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాను. అతను ఏం చేశారు అంటే ఫస్ట్ ఏజ్ అడిగారు, తర్వాత ఎక్స్రే తీసుకొని రమ్మన్నారు. ఎక్స్రే తీసుకొని వచ్చిన తర్వాత ఎక్స్రే చూసి చెప్పారమ్మ ఫిఫ్టీ ప్లస్ కదా, అరుగుదల స్టార్ట్ అయ్యింది, యూట్రస్ రిమూవ్ చేయటం వలన కాదమ్మా, అరుగుదల స్టార్ట్ అయ్యింది. సో నెర్వ్ కూడా మీరు అది ప్రాబ్లం అంటున్నారు కాబట్టి ఆ నెర్వ్ ప్రాబ్లం వల్ల కూడా ఉండొచ్చు అన్నారు. కానీ నేను అంతకుముందే ఈ నెర్వుకు నీ పెయిన్కు అన్ని యూట్యూబ్లో చూసి కొన్ని ఎక్సర్సైజులు చేసేదాన్ని. ఆ ఎక్సర్సైజులు చేసినప్పుడు కొద్ది రిలీఫ్ ఇచ్చేది. ఆ తర్వాత ఎప్పుడన్నా పని ఒత్తిడి వల్ల దానివల్ల చేయలేకుండా ఉంటే మళ్ళీ పెయిన్ ఎక్కువేది. అలాగే చాలా అంటే ఐదేళ్ళ నుంచి దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మాత్రం అండి చాలా సఫర్ అయ్యాననే చెప్పాలి. చెప్పాను కదా పిగ్మెంటేషన్ బాధ, ఈ బాధ. కానీ ఏడేళ్ళ శని పోయినట్లు అంటారు, మరి ఏడేళ్ళ శని ఉంటుందని, అది నిజమో కాదో నాకైతే తెలియదు. కానీ ఈ ఏడేళ్ళ శని పోయినట్లు పిగ్మెంటేషను తగ్గుతుంది. దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ పిగ్మెంటేషన్ తగ్గింది. ఇంకా almost eighty percent knee pain కూడా తగ్గింది. చెప్పాను కదా, ఇంకా ట్వంటీ పర్సెంట్ అంటే నేను గెంతటం వలన, ఈ బెండ్ అయ్యి గార్డెన్ పనులు చేసుకోవటం వలన, ఈ కొన్ని ఎక్స్ట్రా పనులు చెయ్యటం వలన అప్పుడప్పుడు నీ పెయిన్ అనేది వస్తుంది. కానీ చెప్ చూశారు కదండి, ఇన్ని నీ క్యాప్స్ చూశారు కదండి. ఈ నీ క్యాప్స్ వాడేదాన్ని ఎన్ని రకాల నీ క్యాప్స్ అంటే అన్ని రకాల నీ క్యాప్స్. నేను ఇంక చెప్పాను కదా, మా సర్వెంట్ వాళ్ళకు వాళ్ళకైనా యూజ్ అవుతుంది, వాళ్ళు వాడుకుంటారు అనేసి ఒక ఆమెకు రెండు, ఒక ఆమెకు రెండు పేర్స్ ఇచ్చేసాను. ఇచ్చాక ఈ నీ క్యాప్స్ వేసుకున్నప్పుడు ఏమవుతుంది, బాగానే ఉంటుంది. నీ క్యాప్స్ వేసుకున్నంత వరకు చాలా బాగానే ఉంటుంది. అది తీసేసిన తర్వాత పెయిన్ ఎక్కువ అవుతుంది. ఇంకా ఏం చెయ్యాలి అనేసి ఈ నీ క్యాప్స్ కూడా పక్కన పెట్టేశాను. సో ఆర్థో డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను అదే చెప్పారు, ఇలాగ వయసు కాదమ్మా అరుగుతుంది అనేసి. ఫస్ట్ ఏం చేశారు అంటే ఒక టెన్ డేస్కి పెయిన్ కిల్లర్ ఇచ్చారు. ఆ తర్వాత టెన్ డేస్కి పెయిన్ కిల్లర్ ఇచ్చి ఆ తర్వాత డయాటస్ జిఎం అనేసి కాళ్ళల్లో మోకాళ్ళల్లో గుజ్జు పెరగటానికి ట్యాబ్లెట్లు ఇచ్చారు. అవి ఒక వన్ మంత్ కానీ వన్ అండ్ హాఫ్ మంత్ కానీ రెండు పూట్ల వాడమన్నారు. అంటే మార్నింగ్ ఈవినింగ్ వాడమన్నారు. తర్వాత రమ్మన్నారు. టూ మంత్స్ తర్వాత వచ్చి ఎలా ఉందో చెప్పమన్నారు. సో ఓకే అని చెప్పాను. టూ అవి tablet one and half month వాడాను. పెయిన్ కిల్లర్ టెన్ డేస్ వాడాను, బాగానే రిలీఫ్ ఇచ్చింది. సో అలాగా నాకు అప్పటికి నేను ఎక్సర్సైజులు చేసుకుంటూనే ఉన్నాను. అప్పుడు నాకు డాక్టర్ గారు కొన్ని ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి పంపించి కొన్ని ఎక్సర్సైజ్లు, అంటే నేను రెగ్యులర్గా చేసుకునే ఎక్సర్సైజ్లు అవి, కానీ దాంట్లో ఒకటి మాత్రం నేను చేసేదాన్ని కాదు. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పిన దాంట్లో ఒకటి చేసేదాన్ని కాదు. సో నేను చేసే దాంట్లో అదొకటి యాడ్ అయిపోయిందనమాట. అంటే రెగ్యులర్గా చెప్పాను కదండి, one and half hour compulsory yoga చేసేదాన్ని, అన్ని చాలా రకాల ఆసనాలు ట్రై చేసేదాన్ని. కానీ డాక్టర్ గారు ఏమన్నారంటే ప్రస్తుతానికి ఇవి మాత్రం చేసుకోమ్మా, తర్వాత చూసుకొని యోగాసనాలు అవన్నీ అంటే సరే అని చెప్పాను. చెప్పిన తర్వాత అతను చెప్పినవి అంటే నేను ఈ వెయిట్ లాస్వి చేస్తూ ఒక ten to twenty minutes compulsory ఈ నీ నీకు సంబంధించిన ఎక్సర్సైజ్లు మాత్రం రెగ్యులర్గా చేయటం స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి కొద్దిగా నాకు ఇంప్రూవ్మెంట్ ఉంది. మళ్ళీ రెండు నెలల తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే చూశారు. చూసి ఎప్పుడన్నా నొప్పి వస్తే వేసుకోమని ఒక వన్ వీక్ పెయిన్ కిల్లర్ ఇచ్చారు. మళ్ళీ ఇవే ట్యాబ్లెట్లు, డయాటస్ ట్యాబ్లెట్లే మళ్ళీ ఇచ్చారు. ఇచ్చి అవి వన్ మంత్ వాడమ్మా, ఇక రెండు పూట్ల వద్దు, ఒక పూట చాలు అన్నారు. సో అది మరీ ఎప్పుడైనా పెయిన్ ఎక్కువయ్యి మళ్ళీ నీకు ప్రాబ్లం ఉంటే రా, లేదంటే ఇంకా రానవసరం లేదు, ఎక్సర్సైజులు మాత్రం రెగ్యులర్గా చేసుకో అన్నారు. ఆ టైంలో నేను డాక్టర్ గారిని అడిగాను, సార్ ఇలాగ మా పిల్లలు చెప్పారు ప్రోటీన్ పౌడర్ అనేది వాడమన్నారు అంటే, ఎందుకమ్మా ప్రోటీన్ పౌడరు, ఇంట్లో ఇన్ని గ్రౌండ్నట్స్, ఈ ఏంటివి పంప్కిన్ సీడ్స్, ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అవన్నీ కలిపేసుకోమ్మా సరిపోతుంది అన్నారు. కానీ మా పిల్లలు ఒప్పుకోలేదు. నేను వారానికండి compulsory three to four times oats తింటాను. ఓట్స్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని తింటాను. కానీ మా పిల్లలు ఒప్పుకోలేదు. నువ్వు అవి ఎంత తిన్నా మమ్మీ ఈ ప్రోటీన్ పౌడర్ తీసుకుంటేనే నీకు ఈ మజిల్స్కు స్ట్రెంగ్త్ అవుతుంది, మజిల్స్ బాగా అవుతాయి మమ్మీ, నువ్వు మాత్రం ఆ ప్రోటీన్ పౌడర్ తెచ్చుకో మమ్మీ అంటే సరే అని మీకు చూపించాను కదండి ప్రోటీన్ పౌడర్. సో అప్పటి నుంచి ప్రోటీన్ పౌడర్ కూడా నేను వాడటం స్టార్ట్ చేశాను. అలాగా ఈ డాక్టర్ గారు చెప్పిన ఈ మెడిసిన్స్ ఆపేసాను. జస్ట్ త్రీ మంత్స్ వాడాను. త్రీ మంత్స్ నెర్వ్ పెయిన్కి వాడాను. త్రీ మంత్స్ మాత్రము ఈ డాక్టర్ గారు ఆర్థో డాక్టర్ గారు చెప్పిన మెడిసిన్ వాడాను. అవి కూడా కేవలం గుజ్జు పడటానికండి. వన్ అండ్ హాఫ్ మంత్ వాడాను, మధ్యలో గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ వన్ మంత్ డైలీ ఒకటే వేసుకున్నాను డయాటస్ అనేది. ఇప్పుడు నేను నా నీ పెయిన్కు కానీ నా నెర్వ్ పెయిన్కి కానీ ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవట్లేదు. ఈ two thousand twenty five start అయిన తర్వాత ఎలాంటి మెడిసిన్స్ తీసుకోవట్లేదు. ఓన్లీ పిగ్మెంటేషన్కి మాత్రము ఈ క్రీమ్స్ వాడుతున్నాను. నైట్ టైం చూపించాను కదా ఆల్టర్నేట్ డేస్, సో అవి మాత్రమే వాడుతున్నాను. ఇక నేను ఎలాంటి మెడిసిన్స్ అనేది తీసుకోవట్లేదు. ఒకప్పుడు ఐరన్ తీసుకునేదాన్ని, కాల్షియం ట్యాబ్లెట్లు, ఐరన్ ట్యాబ్లెట్లు, ఇంకా ఏది బీ ట్వెల్వ్ ట్యాబ్లెట్లు ఇవన్నీ తీసుకునేదాన్ని. ప్రజెంట్ నేను మాత్రము నీ పెయిన్కు ఎలాంటి ట్యాబ్లెట్లు వాడట్లేదు. అలాగే ఐరన్ కాల్షియంకు కూడా వాడట్లేదు. ఐరన్ పెరగటానికి, కాల్షియం పెరగటానికి అన్నిటికీ నేను ఫుడ్లో చేంజెస్ అనేది చేసుకున్నాను. అప్పుడు కూడా నేను ఫుడ్లో చాలా చేంజెస్ అండి, నేను హెవీ ఫుడ్ ఏది తినేదాన్ని. కానీ చెప్పాను కదా, ఏడేళ్ళ శని అనేది ఎంబడి పడినప్పుడు మనం ఏమీ చేయలేము అంటారు, అలాగా నేను అవైతే నమ్మను. సో ఇది నీ క్యాప్ వల్ల నాకు ఎందుకు బెనిఫిట్ రాలేదు అంటేనండి, ఈ నీ క్యాప్ అనేది యాక్చువల్గా నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. నాకేమైంది, నీ పెయిన్స్తో పాటు నాకు నెర్వ్ పెయిన్ ఉండటం వలన ఈ నీ క్యాప్స్ పెట్టుకుంటే పర్టికులర్ నెర్వ్ అక్కడ ప్రెస్ అయిపోతుంది. ఆ ప్రెస్ అవ్వటం వలన నాకు ఈ నీ క్యాప్ అనేది పని చెయ్యట్లేదు. సో అక్కడ నెర్వ్ ప్రెస్ అయిపోయి ఇంకా సయాటికా నెర్వ్ పట్టేసి ఇక్కడ సయాటికా పెయిన్, ఈ పెయిన్ రెండు కలిపి ఈ నీ క్యాప్ తీసేసిన వెంటనే పెయిన్ అనేది వచ్చేసేది. అందువల్ల నాకు ఈ నీ క్యాప్స్ ఇన్ని నీ క్యాప్స్ తెప్పించుకొని ఇన్ని నీ క్యాప్స్ వాడినా కూడా నాకంటూ ప్రయోజనం లేదు. కానీ నేను ఉదయపూర్ ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఈ మెడిసిన్స్ వాడుతూ ఉన్నాను. ఆ టైంలో నీ క్యాప్స్ పెట్టుకోకుండా ఏం చేశానంటే, ఇది మనకు ఫ్రాక్చర్ అయినప్పుడు ఏదో లెగ్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఇస్తారు కదండి ఇది బ్యాండ్, సో ఇది పెట్టుకున్నానండి. మీరు నమ్మరు, ఉదయ్పూర్లో ఒకే రోజు నేను ఈ సిటీ ప్యాలెస్లో దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయండి. మనకు సిటీ ప్యాలెస్, ఉదయ్పూర్లో సిటీ ప్యాలెస్ అనేది పైనే ఉంటుందన్నమాట. ఆ స్టెప్స్ అన్నీ ఎక్కి వెళ్ళాలి. సో దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ స్టెప్స్ వన్ డేలో ఎక్కాను. అలాగే ఇంకొక దగ్గరికి వెళ్ళాము, అక్కడ దగ్గర దగ్గర హండ్రెడ్ స్టెప్స్ ఎక్కాను. సో దానివల్ల నాకు ఏమైంది, ఈ నీ క్యాప్ పెట్టుకోకుండా ఇది చుట్టేసుకొని, మోకాళ్ళ చుట్టూ చుట్టేసుకొని, అంటే బ్యాండ్ ఇది కట్టేసుకొని అన్నీ ఎక్కానండి. ఎలాంటి మోకాళ్ళ నొప్పి అనేది అస్సలు అంటే అస్సలు నాకు మోకాళ్ళ నొప్పి అనేది రాలేదు. నిజంగా వండర్ అండి. కాశ్మీర్ వెళ్ళినప్పుడైతే స్టెప్స్ ఎక్కి నీ పెయిన్ తోటి ఎంత సఫర్ అయ్యానో దానికి క్వైట్ ఆపోజిట్గా అప్పుడు నీ క్యాప్ పెట్టుకొనే వెళ్ళాను. అయినా సరేనండి చాలా అంటే చాలా సఫర్ అయ్యాను కాశ్మీర్ వెళ్ళినప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో. కానీ దానికి క్వైట్ ఆపోజిట్గా ఉదయ్పూర్కి వెళ్ళినప్పుడు మాత్రము జస్ట్ ఇది ఈ బ్యాండ్ అనేది చుట్టుకునేదాన్ని మోకాళ్ళకు. నాకు ఓన్లీ రైట్ సైడ్ మోకాలేనండి చుట్టుకునేదాన్ని. ఆ తర్వాత ఇంకా ఊరు ఎక్కడికి వెళ్ళానంటే మొత్తం స్టెప్స్ ఎక్కాను, చాలా తిరిగాము, వాక్ చేశాను. రోజంతా వాకింగ్ లాగే ఉండేది. ఏ రోజు కూడా నైట్ వచ్చేసరికి పెయిన్ అనేదాన్ని కాదు, హ్యాపీగా నిద్రపోయేదాన్ని. మళ్ళీ ఆ టైంలో నేను కొన్ని మెడిసిన్స్ కూడా వేసుకోలేదు, ఈ డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్స్ కూడా వేసుకోలేదు. సో మనము నేను ఎందుకు చెప్తున్నానంటే నీ పెయిన్ అయినా ఏదైనానండి డైట్ ఒకటి మనం మార్చుకోవాలి. నా డైట్లో నేను చెప్పాను కదండి, నేను ఎప్పుడు డైట్ చాలా చూసుకొనే తింటాను, ఏవంటే అవి పట్టి తినను. మరి మధ్యాహ్నం పూట రెగ్యులర్గా లంచ్ తర్వాత స్వీట్ కూడా తింటాను, అయినా సరే నాకు ఇది కాదు. మెయిన్ ఏంటంటే నేను ఇన్నేళ్ళ తర్వాత తెలుసుకుంది నా పెయిన్ ఎందుకు తగ్గట్లేదంటే ఈ నీ క్యాప్ వేయటం వలన పర్టికులర్ నెర్వ్, నా ప్రాబ్లం ఉంది కదా నెర్వు, ఆ నెర్వ్ అనేది ప్రెస్ అయ్యి సయాటికా పెయిన్ ఇక్కడికి ప్రెజర్ పెరిగి ఎక్కువ అయ్యేదే కానీ తగ్గట్లేదు. సో నీ క్యాప్స్ అన్నీ తీసేసాను. ఇప్పుడు ఏ ఒక్క ఈవెన్ డ్యాన్స్ వేసేటప్పుడు కూడా నేను ఎలాంటి నీ క్యాప్స్ అనేది పెట్టుకోవట్లేదు. ఇక ఇవి తీసేసాను. కేవలం అండి డైట్లో కంపల్సరీ వారానికి మూడు నాలుగు సార్లు ఆ ప్రోటీన్ పౌడర్ వాడుతున్నాను. ఇక వారానికి మూడు నాలుగు సార్లు ఈ డ్రై ఫ్రూట్స్ ఓట్స్ తోటి టిఫిన్ తీసుకుంటాను. కంపల్సరీ జ్యూస్, విటమిన్ సి రిచ్గా ఉన్న ఫ్రూట్స్ జ్యూసు తీసుకుంటాను. సో నా డైట్లో అవిసె గింజలు, చియా సీడ్స్, ఇవన్నీ రెగ్యులర్గా పెట్టుకుంటాను. ఇక కర్డ్ అనేది మధ్యాహ్నం కంపల్సరీ కర్డ్ ఒక కప్పు తింటాను. దాంట్లో ఒక్కొక్కసారి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకుంటాను, లేదంటే కుకుంబర్ తురిమేసుకొని తింటాను కర్డ్లో. సో ఇన్ని నేను చేంజెస్తో పాటు డాక్టర్ గారు చెప్పారన్నాను కదా ఎక్సర్సైజులు, ఆ ఎక్సర్సైజులు మాత్రము రెగ్యులర్గా చేస్తాను. అవి ఏంటి ఆ ఎక్సర్సైజ్లు? చాలా సింపుల్ అంటే సింపుల్, అసలు కష్టపడని అవసరమే లేదు. అబ్బా ఈ ఎక్సర్సైజ్లో ఇంత కష్టపడాలా అన్నది ఏమీ లేదు. విత్ ఇన్ మనకు టెన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతాయి ఆ ఎక్సర్సైజ్లు. ఆ ఎక్సర్సైజులతోటి నా నీ పెయిన్ తగ్గించుకున్నాను, మళ్ళీ గెంతుతున్నాను, పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేస్తున్నాను. నేను ఇప్పుడు పైకి కిందికి కూడా డైలీ రెండు మూడు సార్లు అయినా తిరుగుతున్నాను. మా స్టెప్స్ చూశారు, మా స్టెప్స్ కూడా పైకి కిందికి రెండు మూడు సార్లు తిరుగుతున్నాను. సో ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను. ఆ ఎక్సర్సైజ్లు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతోటి చూపిస్తాను. సో మీరు కూడా రెగ్యులర్గా మానేయకుండా ఎక్సర్సైజ్లు అనేది చేసుకోవాలి. దీంతో పాటు అండి నేను నాలో కొన్ని మార్పులు చేసుకున్నాను. అవి ఏంటి అన్నది రేపు వచ్చే ఎక్సర్సైజ్ వీడియోలో కూడా చూపించేస్తాను. అంతవరకు వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీని. బాయ్ అండి.